ఇది చాలా క్లిష్టమైన టాపిక్ ఏంటంటే మరి తన తండ్రిని అత్యంత కిరాతకంగా హత్య ఎవరు చేశారో తెలుసు ఎవరు చేయించారో కూడా తెలుసు అందరి మీద సిబిఐ కేసులు పెట్టింది సవరంగా సాక్ష్యాలు ఇచ్చింది జైల్లో కూడా చాలా మంది ఉన్నారు సరే ఒకటే అలా తప్పించుకున్నారు అది కూడా మళ్ళీ రేపు జనవరి పదిహేడు విచారణకు వస్తుంది మరి ఈలోపు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో అంటే సరిగ్గా రెండు సంవత్సరాల కొద్ది రోజుల క్రితం పులివెందుల మేజిస్ట్రేట్ కోర్టులో శివశంకర్ రెడ్డి సత్యమణి తులసమ్మ గారు అలాగే మరి కృష్ణారెడ్డి అని ఒక నమ్మక ద్రోహి నమ్మిన పండుగ ఉన్నాడు కృష్ణారెడ్డి ఒక కంప్లైంట్ రామ్ సింగ్ మన హెరాస్ చేస్తున్నాడు కొందరు పేర్లు చెప్పమంటున్నాడు రామ్సింగ్ కు నువ్వు కోఆపరేట్ చేయని చెప్పి డాక్టర్ సునీత ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి నన్ను మానసిక వేదనకి గురి చేశారు సో కాబట్టి వీరి మీద కేసు బుక్ చేయవలసిందిగా పోలీసులకి ఒక కంప్లైంట్ ఇవ్వటం వాళ్ళు చాలా ధర్మంగా ఉన్నట్టు నటించటం అప్పుడు వెంటనే నవంబర్లోనే మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళటం అప్పట్లో మేజిస్ట్రేట్ టూ మై నాలెడ్జ్ పవన్ గారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అలాగే ఒక స్ఫూర్తి ఉన్న ఒక మంచి మేజిస్ట్రేట్ గారు సో దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అదొక బోగస్ కంప్లైంట్ అని చెప్పి క్లియర్గా ఎవడేశారో ఎలా వేసారో ఇంకా మొత్తం అంత అంత క్లియర్గా చెప్పేసిన తర్వాత క్యారెక్టర్ పేర్లు చెప్పకపోయినా మహాభారత యుద్ధం జరుగుతా ఉంటే కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి విదురుడు యుద్ధం ఎలా జరిగిందో వివరించారు అలాగా యుద్ధంలోకి వెళ్ళకపోయినా విదురుడు చూశాడు అలా ఇక్కడ ఈ సంఘటనలో సంబంధం లేకపోయినా రామాయణ భారతంలోని విధుల లాగా మరి చూసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి కళ్ళ కట్టినట్టుగా బాబాయిని ఆఖమారి గుజ్జారు అది చేశారు ఇచ్చేశారు అని చెప్పి చెప్పాడు కదా ఆయన సో అభినవ విధులు మన జగన్మోహన్డు మరి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు మరి అందరికీ మరి అయినా క్యారెక్టర్ పేర్లు చెప్పలేదు క్యారెక్టర్ పేర్లు ఈయన మొత్తం కోడింగ్ డీ ఎక్కడ ఎన్నింటికి వెళ్ళారు ఎన్నింటికి ఈత లోపలికి వెళ్ళాడు ఎన్నింటికి బయటకు వచ్చాడు అంటే సరే లేదో తూర్చన్నారు మీరు మసం గుల్ డేట్ వాడు అని చెప్పుకుంటే మటం పూర్వకంగా చేసుకునే వాళ్ళం కదా అని ఒక వీళ్ళు కూడా ఫీల్ అయ్యారు సరే ఏదేమైనా ఇప్పుడు పవన్ గారు మళ్ళీ చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారు కాదు మెజిస్ట్రేట్ పవన్ గారు మరి అది పక్కన పడేస్తే బోడర్స్ కంప్లైంట్ అని మరి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు ఇంకొక మెజిస్ట్రేట్ గారు భార్గవ్ గారు ఆల్రెడీ మనం మెజిస్ట్రేట్ అని చెప్పుకోవచ్చు కానీ వాళ్ళ పేర్లు ఉన్నాయి కాబట్టి పేర్లు కూడా చెప్తున్నాం అంతే భార్గవ్ గారు మరి అడిషనల్ ఛార్జ్ మరి వారు ఓకే ఒకసారి ఇలా చూసిన వెంటనే ఓకే అండర్ వన్ ఫిఫ్టీ సిక్స్ త్రీ రిజిస్టర్ ది కేస్ ఎగేన్స్ మిస్టర్ రామ్ సింగ్ డాక్టర్ వైఎస్ సునీత అండ్ రాజశేఖర్ రెడ్డి నల్ల్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఓకే అమ్మాయి కూడా నల్ల్రెడ్డి సునీత రెడ్డి వీళ్ళ మీద కేసు బుక్ చేసి జనవరి నాలుగో తారీఖు కల్లా కేసు బుక్ చేయని చెప్పడం ఒక రాష్ట్రం జనవరి నాలుగో మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలట మేజిస్ట్రేట్ గారికి సరే ఇదేమవుతుంది కోర్టుకి వెళ్తారు అది కొట్టేస్తారు దాట్ ఇస్ వెరీ క్లియర్ అందులో పెద్ద ఫరక్ పడేది ఏమీ లేదు కానీ ఈ కుట్రకోణం అంటే ఆగిన తప్పులు ఏ లెవెల్కి వెళ్తున్నారు రెండు సంవత్సరాలు ఒక మ్యాజిస్ట్రేట్ అందులో